మన క్లాసిక్ డైరెక్టర్ Shekar kammula ఇంకా Nagarjuna Dhanush కాంబినేషన్ లో వచ్చిన సినిమా kubera పన్నెండు రోజుల వరకు బాక్స్ ఆఫీస్ ని ఒక రేంజ్ లో షేక్ చేసింది. ముఖ్యంగా మన టూ స్టేట్స్ లో ఇప్పటికే ఈ సినిమా బ్రేక్ ఈవెన్ ని కంప్లీట్ చేసుకుని మన రెండు తెలుగు రాష్ట్రాల బాక్స్ ఆఫీస్ దగ్గర kubera సినిమా సూపర్ హిట్ అయిపోయింది. తమిళ్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమాకి అరవై శాతం కూడా కలెక్షన్ రాకపోవడంతో తమిళ్ బాక్స్ ఆఫీస్ దగ్గర kubera సినిమా ఫ్లాప్ అవ్వబోతోంది. ఇంకా ముఖ్యంగా ఈ సినిమాకి పన్నెండవ రోజు ఓవర్సీస్ నుంచి కూడా మంచి రెస్పాన్స్ వస్తుండడంతో kubera సినిమాకి వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర లాంగ్ రన్ వేరే లెవెల్లో ఉండబోతోందని మన టాలీవుడ్ నుంచి ఇన్సైడ్ టాక్ అయితే వినిపిస్తోంది. ముఖ్యంగా పన్నెండవ రోజు బాక్స్ ఆఫీస్ దగ్గర kubera సినిమాకి ఆల్మోస్ట్ రెండు కోట్ల షేర్ వచ్చిందంటే మామూలు విషయం కాదు. ఇప్పటికే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో బ్రేక్ ఈవెన్ టార్గెట్ ని దాటేసిన ఈ cinema world wide box office దగ్గర కూడా మరో రెండు రోజుల్లో బ్రేక్ ఈవెన్ ని కంప్లీట్ చేసుకోబోతోంది. ఇప్పటి వరకు kubera సినిమా సాధించిన కలెక్షన్ ఒకసారి పరిశీలిస్తే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో అరవై రెండు కోట్లు, తమిళనాడు ఇరవై కోట్లు, కర్ణాటకలో పది పాయింట్ ఒకటి ఆరు, కేరళ బాక్స్ ఆఫీస్ దగ్గర ఒకటి పాయింట్ రెండు ఏడు, హిందీ మరియు రెస్ట్ ఆఫ్ ఇండియాలో రెండు పాయింట్ ఏడు ఎనిమిది, ఇంకా ఓవర్సీస్ బాక్స్ ఆఫీస్ దగ్గర ముప్పై రెండు కోట్లు. ఇంకా ప్రపంచ బాక్స్ ఆఫీస్ దగ్గర ఇప్పటి వరకు kubera సినిమాకి నూట ఇరవై ఏడు కోట్ల గ్రాస్ కలెక్షన్స్ తో పాటు అరవై మూడు కోట్ల షేర్ అయితే వచ్చేసింది. ఈ సినిమా ప్రపంచ బాక్స్ ఆఫీస్ దగ్గర అరవై నాలుగు కోట్ల షేర్ ని సాధిస్తే సూపర్ హిట్ అయిపోతుంది. రేపటితో kubera సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర సూపర్ హిట్ అవ్వబోతోంది. తమిళ ఆడియన్స్ ఈ సినిమాని బాక్స్ ఆఫీస్ దగ్గర ఫ్లాప్ చేసినప్పటికీ మన తెలుగు ఆడియన్స్ మాత్రం kubera సినిమాని బాక్స్ ఆఫీస్ దగ్గర సూపర్ హిట్ చేశారు. అంతేకాకుండా బాక్స్ ఆఫీస్ దగ్గర మన కింగ్ Nagarjuna కి ఉన్న క్రేజ్ వల్ల వర్కింగ్ డేస్ లో కూడా బ్లాక్ బస్టర్ కలెక్షన్స్ అయితే సాధిస్తోంది. kubera సినిమా కలెక్షన్స్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.